నమస్తే, నేను లక్ష్మీ రామానుజదాసి. బంగ్లాదేశ్లో జరుగుతున్న అకృత్యాల్ని చూస్తూనే ఉన్నారా? అక్కడ బలవుతున్నది మరెవరో కాదు, మన హిందువులే. ఇదే పరిస్థితి రేపు మీ ఇంట్లో కూడా ఉండొచ్చు. అదేంటి, అక్కడెక్కడో బంగ్లాదేశ్లో జరిగిన దానికి మన ఇండియాలో నా ఇంటికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇది ఒకసారి వినండి. బంగ్లాదేశ్లో నుంచి కొన్ని వేల మంది కాదు కాదు, కొన్ని లక్షల మంది కాదు కాదు, కొన్ని కోట్ల మంది ముస్లింలు ఎప్పుడో ఇండియాలోకి చొరపడ్డారు. అప్పుడు అయ్యో పాపం వలస వచ్చారు, పొట్ట చేతిలో పట్టుకుని వచ్చారు అని ఇండియాలో స్థానం కల్పించారు కొందరు. కొందరు రాజకీయంగా ఎదగడానికి వాళ్ళకి దొంగ ఆధార్ కార్డులు ఇచ్చి ఓటు హక్కును ఇచ్చి ఇండియాలో స్థానాన్ని కల్పించారు. ఇంకొందరు జాలితో వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి గూడు కల్పించి అన్నం పెట్టారు. కానీ అప్పుడు మీకు తెలుసో తెలియదు, రేపు వాళ్లే మీ పాలిట యమపాసాలు కాబోతున్నారని. వాళ్ళు ఎక్కడో ఊరి చివర్లో లేరు, ప్రస్తుతం నీ గల్లీలోనే నీ ఇంటి పక్కనే ఉన్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. రేపొద్దున బంగ్లాదేశ్ లో జరిగినట్టుగా నీ ఆడపిల్లని నీ ఇంట్లోనే రేప్ చేసి చంపుతారు. నీ పెళ్ళాన్ని నీ కళ్ల ముందే గొంతు కోసి చంపుతారు. నీ భర్తని రాళ్లతో కొట్టి చంపుతారు. ఇదంతా ఎందుకు చేస్తారులే వాళ్ళు అని అనుకోవద్దు. ఖచ్చితంగా వాళ్ళ ఉనికిని చూపెట్టుకోవడానికి, వాళ్ళ ఆధిక్యతని వాళ్ళ చేతుల్లో తీసుకోవడానికి దేనికైనా తెగిస్తారు. తస్మాత్ జాగ్రత్త. బంగ్లాదేశ్ లో నుంచి వచ్చిన ముస్లింలు మన ఇండియాలో, మన రాష్ట్రంలో, మన ఊరిలో, మన ఇంటి పక్కనే ఉన్నారు. చూసుకొని మెలగండి. ఇప్పటికైనా హిందువులతో ఐక్యతగా మెలగండి. రేపు నీకు కష్టం వస్తే ఆ హిందువే నీకు తోడుగా ఉండాలి. హిందువులారా, మీరు బలంగా ఉన్నంత వరకు మాత్రమే మీ మనుగడ. మీరు సమయం వచ్చినప్పుడు కులం పక్కన పెట్టి ఒకటి అయితేనే మీకు రక్షణ. మనలో మనకి 100 ఉండొచ్చు కాక, కానీ ఎదుటివాడు మన మీదకి ఎక్కుతాను అన్నప్పుడు మాత్రం ఒక్కటి కాకపోతే మీ భావి భారత్ తరాలు ఏమైపోతాయో ఆలోచించండి. ఒక పక్కన క్రైస్తవ మూకల మతమార్పిడి, మరో పక్కన జిహాద్ మూకల దాడులతో మనలో మనకి ఉన్న కులాల గజ్జి అనే అనైక్యత వెరసి ప్రమాదపు అంచుల్లో భావి భారత హిందూ సమాజం యొక్క ముఖ చిత్రం కళ్ల ముందు కనపడుతోంది. బంగ్లాదేశ్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి, పాకిస్తాన్ నుండి దేశంలోకి ఇప్పటికే చొరబడిన జిహాద్ మూకల అక్షరాల 7 కోట్లు. మరొకసారి వినండి, అక్షరాల 7 కోట్లు. ఈ 7 కోట్ల మంది ఒక్కసారిగా గొడవలు మొదలు పెడితే దేశంలో హిందువుల పరిస్థితి ఏంటి?
నిద్ర పట్టదు కొన్నిసార్లు నాకు. మొక్కులు మొక్కుకొని మన చేతుల్లో అల్లారు ముద్దుగా పెరిగిన మన నేటి పసివాళ్లు రేపు జిహాద్ మూకల చేతిలో హత్యలకు, రేపులకు గురవుతారేమో. ఏం చేయాలి? ఒక పక్క హిందువులు మూతులు నాక్కుంటూ కుటుంబ పాలన బానిసలుగా తయారయ్యారు. ఫ్రాన్స్ ఇలాగే మూతులు నాక్కొని రోహింగ్యాలను వాళ్ళ దేశంలో పెట్టుకున్నారు. ఇప్పుడేమైంది ఆ దేశ పరిస్థితి? అంత బలమైన దేశమే అలా అయితే ఇక మన దేశ పరిస్థితి ఏంటి? అఖండ భారతదేశం అంటే నేటి ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇరాక్లతో సహా ఉండేది. క్రమక్రమంగా ఆయా దేశాల నుండి హిందువులు తరిమివేయబడి, చంపబడి అఖండ భారతదేశం విచ్ఛిన్నమయ్యింది. దానికి ప్రధాన కారణం అవతలి వారి శక్తి కాదు, మనలో మనకి ఉన్న అనైక్యత. ఇప్పుడు మన రక్షణ కోసం మనం కత్తులు పట్టాల్సిన అవసరం లేదు, బాంబులు వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు వేసే ఓటు మిమ్మల్ని ఖచ్చితంగా రక్షిస్తోంది. దాన్ని మీరు డబ్బుకి, కులానికి అమ్ముకుంటున్నారు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. హిందూ హిందూ భాయ్ భాయ్ అనండి. ఐకమత్యమే మహాబలం అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. హిందువులుగా ఏకమయ్యి ఒక తాటిపై నడవండి. జై హిందూ రాష్ట్ర, జై శ్రీరామ్.